అసలు శంకరాచార్యుల వారి అవతారము స్వీకరించి ఉండి ఉండకపోతే శ్రీరామనవమి కృష్ణాష్టమి సీతారామ కళ్యాణము మహాశివరాత్రి ఈ తిథులు లేవు వేగం లేదు రామాయణం లేదు భాగవతం లేదు మీరు నేను ఇలా గుళ్ళో కూర్చోవడం ఉండదు ప్రవచనం చెప్పుకోవడం ఉండదు శంకర భగవత్పాదుల అవతార స్వీకారము చేసే వాళ్ళకి లోకంలో ఉన్నటువంటి స్థితి అటువంటి అటువంటి స్థితిలో ఏ రాసు ప్రాపకం లేకుండా తనకు తానై ఒక్క ముక్తి సత్యదండాన్ని చేతపట్టి తరతఖండ నాలుగు చెరగుల సన్యాసాశ్రమ ధర్మ ప్రకారం పాదచార్య పర్యటించి అవైదికమైనటువంటి ధర్మ ఖండించి పునరుద్ధరించి సనాతన ధర్మాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ఆవిష్కరించిన మహాపురుషులు శంకర పరవత్వాలు అందుకే ఇప్పటికీ మీరు కాంచీపురానికి వెళితే కాంచీపురంలో వరదరాజ స్వామి వారి దేవస్థానంలో వ్యాస భగవానుడు ఒక్క వేణు పైకెత్తి ఉంటాడు అద్వైతం సత్యం అద్వైతం సత్యం అద్వైతం సత్యం శంకరుల చేత వేదాంతర్తముగా ప్రబోధింపబడిన అద్వైత సిద్ధాంతము సత్యమో అని చాటి చెప్తూ ఉంటాడు పర్వరాజస్వామి వారు చెప్పిన భిక్ష ఇవాళ తిగిలిన తిథుల్లో మనం చేస్తున్నటువంటి ఈ ఆరాధనలన్నీ వారే లేకపోతే సనాతన ధర్మం కుడిగెత్తిపోయింది